లేదు. నేను ఇది అభివృద్ధికే ఫౌండేషన్ అని నా ఆలోచన. ఈ నామినేషన్ వేయడం మీరు ముందుకు చూస్తారు. నేను ఈ ప్రత్యక్ష రాజకీయాలకి రావడం కూడా ప్రజాసేవ చేయాలనే రావడం. ఇప్పుడు వరకు ప్రజాసేవ చేస్తున్నాను, ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి చేయలేదు. కానీ పదిహేను సంవత్సరాల నుంచి మీ అందరికీ కూడా తెలుసు, మన రాష్ట్రం అంతా తెలుసు, జిల్లా కాకుండా రాష్ట్రం అంతా కూడా తెలుసు నేను చేసే కార్యక్రమాలు. స్కూలు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము పేద పిల్లలకి. Water plants, mineral water plants fluoride affected విలేజెస్లో దాదాపు నూట ముప్పై విలేజెస్ నెల్లూరు జిల్లాలో వాటర్ ప్లాంట్స్ ఇచ్చున్నాను. ఇవన్నీ ఈరోజు మొదలుపెట్టిన కార్యక్రమాలు కావు, దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న కార్యక్రమాలు ఇవి. ప్రజలందరికీ కూడా తెలుసు నేను చేస్తున్నాను. ఇప్పుడు తేడా ఏంటంటే ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చాను. ఇది ఎందుకు వచ్చానంటే అది కూడా మనం ఇంకా మన సేవలు ఇంకా గొప్పగా చేయొచ్చు అనే ఉద్దేశంతోనే ఈరోజు రావడం. అందులో మనము సైకిల్ గుర్తు మీద, తెలుగుదేశం పార్టీ మీద నేను ఇప్పుడు పోటీ చేసేది. తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ, ప్రజలకి మనము సేవ చేయగలుగుతాం అనే భావంతోనే ఈ తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేయడం కూడా ఈరోజు. రెండోది మీ అందరు తెలుసుకోవాల్సింది, నాది క్లీన్ చిట్. అవతల అభ్యర్థి మీ అందరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది చార్జ్ షీట్. సో అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అందరూ, ప్రజలందరికీ చెప్తున్నాను. సో మీ అందరూ కూడా మా నెల్లూరు జిల్లా పది మంది, పాత నెల్లూరు జిల్లాలో ఉండే పది మంది ఎమ్మెల్యేలుని గెలిపించాలా. ప్రజలందరూ కలిసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ, ప్రత్యక్ష నెల్లూరు జిల్లా పది, కందుకూరు కూడా దాంట్లోనే ఉంది కదా, కందుకూరు కూడా దీంట్లోనే మీరు నా పార్లమెంట్ కింద కందుకూరు కూడా వస్తుంది. సో నన్ను పార్లమెంటు, నెల్లూరు పార్లమెంటు ఎంపీగా, మిగతా మంది మిగతా ఎమ్మెల్యేలు అందరూ పది మంది ఇంక్లూడింగ్ కందుకూరు అందరిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొట్టమొదటిగా ప్రత్యక్ష రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎంపీగా నామినేషన్ దాఖలు చేశారు.
ఆయన నామినేషన్ దాఖలు చేసిన ఈరోజే ఆయన విజయం కూడా తథ్యం అని చెప్పి మేమందరం అనుకుంటున్నాము. ఎందుకంటే మీకందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు ప్రభాకర్ రెడ్డి గారి గురించి. ఆయన ఏది చేసినా ఆయన కాన్షియస్ పర్మిట్ చేయకపోతే ఏ పని చేయరు. కాబట్టి ప్రతి ఒక్కటి ఎప్పుడు ఎక్కడ రాజకీయాల్లోకి వచ్చినా మామూలుగా ఆయన ఉన్న ఆయన డిసిప్లిన్, ఆయన ప్రిన్సిపల్స్ వాటితోటి ఆయన ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసి అదే ప్రిన్సిపల్స్తో ఒక ఎంపీ అంటే ఎలా ఉండాలో చూపిబోతున్నారు. అదేవిధంగా నేను కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాను కాబట్టి తప్పకుండా కోవూరు నియోజకవర్గం నుంచి గెలవబోతున్నాను. ఒక ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, రాజకీయం అంటే ఏంటో మేమిద్దరము చూపించబోతున్నాము. అది కూడా అవినీతి లేని రాజకీయం చేయబోతున్నాము. దాన్ని ఎలా ఉంటుందో అందరికీ చూపించబోతున్నాము. మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని, అదేవిధంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన ఇద్దరికి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మేము నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.